హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ అయితే మిల్ మేకర్ బిర్యానీ చేస్తున్నాను. మిల్ మేకర్ వేసేసుకొని ఇప్పుడైతే ఉల్లిపాయలన్నీ కూడా సన్నగా కట్ చేసేసుకొని నెయ్యి ఆయిల్ వేసేసుకొని బాగా వేయించేసుకున్నాను. మసాలా దినుసులన్నీ కూడా వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీకి అయితే పట్టేసుకున్నానండి. మెత్తన పేస్ట్ చేసుకొని దాంట్లో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంతవరకు బాగా వేపుకోవాలి. చూడండి, అలాగే వేసేసుకొని చాలా బాగుంటుందండి మిల్ మేకర్ బిర్యానీ అయితే. ఇదిగో ఇలాగ బాగా వేయించేసుకుంటున్నాను పచ్చివాసన పోయేంతవరకు. తర్వాత పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే పక్కన అయితే కోసి పెట్టేసుకున్నానండి. అవి కూడా దాంట్లో వేసేసుకొని బాగా వేయించుకోవాలి. మిల్ మేకర్ వచ్చేసి వేడి నీళ్ళు పెట్టేసుకొని కొంచెం దాంట్లో ఉప్పు వేసేసుకొని మిల్ మేకర్ దాంట్లో వేసేసుకొని పక్కన అయితే పెట్టేస్తున్నాను. వాటిని కూడా బాగా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత వేడి నీళ్ళలోటి మిల్ మేకర్ పిండేసి దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలాగ అన్నీ కూడా వేసేసాను. దాంట్లో కొంచెం పసుపు సాల్ట్ కొంచెం వేసేసుకోవాలి. సాల్ట్ కొంచెం అయితే వేసేసాను. తర్వాత పసుపు వేసేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక తడవ కూడా అంతా కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు అవన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఆయిల్లోనే బాగా మగ్గిపోవాలి. సిమ్లో పెట్టేస్తున్నాను. తర్వాత అయితే చూడండి, ఎక్కువ మంట పెట్టేసుకోకుండా, ఎక్కువ మంట పెట్టేసుకున్నామంటే అడుగంతా కూడా నల్లగా వచ్చేస్తుంది, బాగా అంటుకుపోతుంది అని చెప్పేసి కొంచెం సిమ్లోనే పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కారము 2 టేబుల్ స్పూన్ల వరకు కారం ఉంటుంది వేసేసుకోవాలి. అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. కొంచెం పెరుగు వేడిగా వేసేసుకొని, పెరుగు వేసుకున్న తర్వాత కూడా ఒక తడవ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూడండి, అలాగా కలిపేసుకున్న తర్వాత ఇగో వేడి నీళ్ళలో వేసుకున్న మిల్ మేకర్ అయితే దాంట్లో వేసేసాను. సాఫ్ట్గా వస్తాయి, బాగా మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటుందండి బిర్యానీ అయితే. బియ్యం అయితే 2 కప్పుల వరకు ముందుగానే శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టేసుకున్నాను. 2 కప్పులకి 3 కప్పుల వరకు నీళ్ళు వేస్తాను నేను. బిర్యానీ అయితే బాగా పొడి పొడిగా వస్తుంది. కొంచెం పుదీనా కొత్తిమీర అవన్నీ కూడా వేసేసుకొని ఒక తడ బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి.
ఇప్పుడు చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. ఒక అరగంట సేపు ముందుగానే నానబెట్టేసుకున్నాను రైస్ అయితే. కొంచెం ధనియాల పొడి అవన్నీ కూడా వేసేసుకొని మళ్ళీ కూడా కలిపేసుకోవాలి. ధనియాల పొడి అంతా కూడా వేసేసుకొని కలిపేసుకుందామండి. ఇప్పుడైతే ఇగో రైస్ అయితే ముందుగా నానబెట్టేసుకున్నాను. అవి కూడా వేసేసుకొని ఒక తడ కలిపేసేసుకొని ఎసరు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుంటే తొందరగా అయితే రైస్ అయితే అయిపోద్ది. మిల్ మేకర్ బిర్యానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక తడ మీరు కూడా ట్రై చేయండి. ఆ కప్పుతోనే రైస్ అయితే తీసుకున్నానండి. 2 కప్పులు రైసు, 3 కప్పుల వరకు నీళ్ళు పోసేస్తాను. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలంటే కుక్కర్లో చేసేసుకుంటే తొందరగా అయితే అయిపోద్ది. గిన్నెలో చేసేకాడికి కుక్కర్లో చేసేసామంటే తొందరగా ఒక 15 నిమిషాల కల్లా బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. అలాగే విసిరంతా కూడా పోసేసుకొని ఒక తడ ఇలాగా కలిపేసుకొని కొంచెం సాల్ట్ చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుంటే ఒక విజిల్ ఫుల్గా రానిస్తాను, ఇంకొక విజిల్ వచ్చేసి సగం రానిస్తాను, సరిపోతుందండి. 2 విజిల్లు పెట్టేసామంటే మెత్తగా అయిపోతుంది రైస్ అంతా కూడా, మెత్తగా అయిపోయి అడుగంటిపోద్ది అని చెప్పేసి నేను ఎందుకు కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టేసాను. ఈ లోపల అయితే ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని అన్నీ కూడా సింక్లోకి అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటాను. ఇక అవన్నీ కూడా కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కూడా కట్ చేసుకుని, ఎప్పుడైనా కానీ పొద్దున్నే వంట చేయాలనుకుంటే స్నానం చేసుకొని పూజ చేసుకొని తర్వాత అయితే వంట చేసుకోండి. స్నానం చేసుకోకుండా వంట చేసుకోకూడదు. గ్యాస్ అవన్నీ కూడా వెలిగించకూడదు.
అని చెప్పేసి నేనైతే పొద్దున్న 4 గంటలకల్లా స్నానం చేసేసుకొని పూజ చేసుకొని తర్వాత అయితే కిచెన్లోకి అయితే వస్తాను. స్నానం చేయకుండా వంట కిచెన్లోకి వచ్చేసి అవన్నీ తాకేసి అలాగా అయితే ఉండకూడదు అని చెప్పేసి నేను ఇలాగే చేస్తాను. ఇప్పుడైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీసేసుకున్నాను. మిల్ మేకర్ అంతా కూడా అలాగా పైకి తేలొచ్చేసేసి చూడండి. ఇప్పుడైతే దోశ తీసుకుంటాం కదా, అట్ల కడ అంటారు దాన్ని, దాంతో అయితే నేను ఇలాగా కలిపేస్తున్నాను. వేడి వేడిగా పొగలు వచ్చేస్తుంది మిల్ మేకర్ బిర్యానీ అయితే. ఇప్పుడైతే ఇది సాయంత్రం అండి. పొద్దున్నే అయితే వంటంతా కూడా అయిపోయి అన్నీ కూడా క్లీన్గా పెట్టేసుకున్నాను. సాయంత్రం చపాతీ కావాలమ్మని చెప్తే చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీ కోడిగుడ్డు పొరుటు చేస్తున్నాను, చాలా బాగుంటుంది దీంట్లోకైతే. చపాతీలు అన్నీ కూడా రెడీ చేసేసి ఒక బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు కోడిగుడ్డు పొరుటు చేస్తున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకొని వేసేసుకున్నాను. అవన్నీ కూడా బాగా దోరగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. తర్వాత అయితే మనం పసుపు వేసుకొని సాల్ట్ కొంచెం వేసేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత గుడ్లు అయితే కొట్టి దాంట్లో పోసేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. పొరుట్లో చాలా బాగుంటుంది కరివేపాకు వేసుకున్నామంటే. ఇప్పుడైతే ఈ నాటు గుడ్లు అండి, నాటుకోడి గుడ్లు ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా కొట్టి పోసుకోవాలి దాంట్లో. ఇలా గుడ్లన్నీ కూడా కొట్టి పోసేసుకున్నాను. పోసేసుకున్న తర్వాత ఒక నిమిషం ఉండిచ్చి తర్వాత అయితే మనం కలిపేసుకోవాలి. పొరుటు అయితే రెడీ అయిపోయింది చూడండి. చపాతీ ఎగ్ పొరుటు అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకి ఇచ్చేసి తర్వాత నేను కూడా తినేస్తానండి సాయంత్రము.